యస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఉజ్జుబెకిస్తాన్ శృదే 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 ఓ సృశవా నీకోసం అంత పరగట్టుకుంటూ వచ్చాను ఆయాసి వస్తుంది చాలా జాబ్ నీకు నచ్చకపోతే యాట్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కంస్ కం అబ్బా నాకు తెలుసు ఒక్క నిమిషం

లేదు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్ళే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడానంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు ఎవడాడు ఎవరైతే నేను వదిలే మా మీద మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతే నేను అందరూ ఒకటే దట్స్ వై వి నీడ్ సమ్ సపోర్ట్ నేను బిల్డర్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్తన్నీ అరే ఆజాబ్ే సా ఈ సెటిల్మెంట్ మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సర్ నాకు లో ఎంజాయ్ కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారు తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట అన్నని చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు సార్ నేమ్ చెయ్యి ఏం చేయ నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి కాల్చు పర్వాలేదు కాల్చు కాల్చో నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే నొక్కడమేంటరా అలా చంపేశా ఎంత సింపుల్ గా చంపేశావో చూసావా ఎవడూ నేను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తాన మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంతిపోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్న కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ ని కాల్చిండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ్ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు

నంబర్ అడమ్ మీ మొబైల్ నెంబర్ అది దీని నుంచి నా ఫోన్ మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకు రా అక్కడ ఏ కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ లే అరే నేను వచ్చాను కదండి లేని ఎక్కడ కూడా అండి ఏమ్మా నేను కూర్చోలేక తగ్గిలిపోద్ది ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే

మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంత కొంత ఇస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో దీంతో ఏం పడ్డా చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ చేస్తున్నావు ఓవరక్షన్ చేసి దేవరా నువ్వా నేను తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావట్రా ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం లేదు ఇది పట్టుకో బిర్యానీ ఆటోలు వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల అద్దిరిపై పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌ లేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు దగ్గర నమస్కారం సార్ సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదా ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతా నీ స్టేషన్ లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంట శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఎక్స్క్యూజ్ మీ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి యారా ముసినా ము అది కాదు అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగధికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడతాయి పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ ట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ బోర్ కొడుతుందని ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు ఇప్పుడు నాకు బోరు కొంటే చెప్పేమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెన్ ఫేస్ పెట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్

ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ నేను అంటే నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే తెలియదు ఇంకోసారి ఆలోచించు

Субтитры сделал DimaTorzok లేపించారా లేదా ఫోన్ చేసి కనుకో నేను పోకరిను కాదు క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యూ అను అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్ప ha <laughs> చెప్తున్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ లంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు అలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడు పండుగాడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని వెనకాలేసి తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం కడివిద్దు చేసే గోల్కొండ కిల్లా రక్తపాతంలో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని నాకు తెలుసా మెంట్రాడు చేసుకుంటాడు ఎవడు ఇంకెవాడు పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చెయ్యి చలో జల్ ఫోన్ కారు చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేసాడు లేపేసాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగా అనుకుంటున్నాడేటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయత చెప్పు హ బాయ్ చంపింది మనోడే పండు అని